Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈ రోజు ఎపిసోడ్ అయితే సూపర్గా అదిరిపోతుంది. ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇక యాజ్ యూజువల్గా అందరూ హాల్లో ఉండగా ఇక అందరూ కూడా విచిత్రంగా చూస్తూ ఉంటారు. ఇంతలో ఇక లాయర్ ఇంటికి రావటం, ఇక అపర్ణాదేవికి పేపర్స్ ఇవ్వటం, ఇంట్లో అందరూ కూడా ఏం జరుగుతుంది అన్నట్టుగా చూస్తూ ఉంటే అందరినీ చూస్తూ అపర్ణ ఒక మాట అంటుంది, ఖచ్చితంగా ఇంటికి పెద్దవాళ్ళం అయ్యాం కాబట్టి ఇంట్లో ఏది జరిగినా ఆ పెద్దవాళ్ళే తీర్చాలి, ఆర్చాలి. మన ఇంట్లో కూడా చాలా పెద్ద పెద్ద విషయాలు జరుగుతూ ఉన్నాయి కాబట్టి నేను ఒక నిర్ణయాన్ని తీసుకున్నాను. ఆ నిర్ణయం ఏంటంటే అని చెప్పి అంటూ ఉంటే అందరూ కూడా అపర్ణ ఏం చెప్తుందా అని చెప్పి ఇందిరాదేవి వింటూ ఉంటే, ఈ పేపర్సు డైవర్స్ పేపర్లు, రాజ్ అలాగే కావ్య వీళ్ళిద్దరికీ కూడా డైవర్స్ ఇవ్వాలని నేను కోరుకుంటున్నా. వీళ్ళిద్దరూ కూడా కలిసి కాపురం చేయట్లేదు, అలా అని చెప్పి అన్యోన్యంగా కూడా ఉండట్లేదు. వీళ్ళిద్దరి మధ్య ఎంత మూడు ముళ్ళు బంధం ఉన్నా ప్రేమ లేదు, అనుబంధం లేదు. అలాంటప్పుడు వీళ్ళిద్దరూ కలిసి ఉండడం వ్యర్థం అని చెప్పి అంటుంది. ఒక్కసారిగా రాజ్ ఆశ్చర్యపోతాడు. మమ్మీ అనగానే, నువ్వు మాట్లాడొద్దు, నువ్వు మాట్లాడే అర్హత ఎప్పుడో కోల్పోయావు. నీకు నచ్చినట్టుగా నువ్వు ఒక బిడ్డకి తండ్రి అయ్యి ఆ బిడ్డని తీసుకురావడమే తెలిసింది తప్పించి నోరు తెరిచి మమ్మీ నేను కావ్యతో కాపురం చేయట్లేను, కావ్య అంటే నాకు ఇష్టం లేదు, నేను ఒక అమ్మాయిని ఇష్టపడ్డాను, ఆ అమ్మాయిని నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అని చెప్పి ఒక్క మాట కూడా చెప్పలేక ఇక ఇంతవరకు బిడ్డను కూడా తీసుకురాకుండా, బిడ్డ తల్లిని కూడా తీసుకురాకుండా ఏమారుస్తూ వచ్చావు. ఈ ఇంటి కుటుంబ గౌరవం గురించి ఏమీ ఆలోచించలేదు. అలాంటప్పుడు నువ్వు ఏ రకంగా మాట్లాడతావు? నీకు మాట్లాడే అర్హత లేదు అని చెప్పి అంటుంది రాజ్ని. రాజ్ ఇక దెబ్బకి సైలెంట్ అయిపోతాడు. ఇక వెంటనే కావ్య రాజ్ వంక చూస్తూ ఉంటుంది. వెంటనే అపర్ణ, కావ్య నీ విషయంలో నేను మంచే చేస్తున్నాను, చెడు అస్సలు చేయట్లేదు. ఈరోజు నా కొడుకని కాదు, నువ్వు కోడలువని కాదు, నీ విషయంలో నీకు మంచే చేస్తున్నాను. నీకు రాజ్తో ఎటువంటి ప్రేమ అనుబంధం లేదు. నీ స్థానంలో వేరొక అమ్మాయి ఉంటే తనకు తానే డైవర్స్ ఇచ్చి ఎప్పుడో వెళ్ళిపోయేది. అంతెందుకు, కుటుంబ గౌరవం గురించి కూడా ఆలోచించకుండా పరువు తీసి పాకను పడేసేది. కానీ నువ్వు మాత్రం ఎప్పుడు ఏది జరిగినా ఆలోచించాలి, ఖచ్చితంగా బయటికి మన విషయాలు వెళ్ళకూడదని ఎంతగానో సహనంతో ఉన్నావు. అదంతా విషయం అవన్నీ కూడా నా మనసులో ఉన్నాయి. నీ మీద నేను కావాలని ఈ నిర్ణయం తీసుకోలేదు. నిజానికి నా కన్న కూతురైనా నేను ఇదే నిర్ణయం తీసుకుంటాను. నువ్వు రాజ్తోని కలిసి ఉండలేవు, కలిసి బ్రతకలేవు. ఈ ఇంట్లో రెండు రోజులకే నీ విషయంలో ఇంట్లో అందరి మీద నీకు ఇప్పటికే అనుమానం రావచ్చు. ఈ అమ్మాయి మాయ ఇంటికి వచ్చినప్పటి నుంచి నేను విడి అయిపోయానే అనే ఆలోచన నీలో రావచ్చు. ఇదంతా కూడా నీ మంచికే చెప్తున్నాను. ఇదిగో డైవర్స్ పేపర్లు, దీని మీద సంతకం పెట్టి నువ్వు మీ పుట్టింటికి వెళ్ళిపోతే చాలా మంచిది. నువ్వు అనుకున్న జీవితం నీ కాళ్ళ ముందు తెచ్చ తెస్తాను. ఎందుకంటే నువ్వు దుగ్గిరాల ఇంటికి అనుకోకుండానో అకస్మాత్తుగానో ముసుగు రూపంలోన నువ్వు ఈ ఇంటికి కోడలు అయ్యావు కాబట్టి నీ బాధ్యత నాది అని చెప్పి అపర్ణ డైవర్స్ పేపర్లు తీసుకొని వచ్చి కావ్య ముందు పెడుతుంది. ఇక అంతే, కావ్య మొహంలో ఇక కన్నీరు ఆగదు. కళ్ళ వెంట అలా నీళ్లు కారిపోతూనే ఉంటాయి. ఇల్లు అంతా కూడా నిశ్శబ్దం. కావ్య కన్నీరు తుడచాలని మనసులో ఉన్న రాజ్ ఒక్క అడుగు కూడా వెయ్యలేని విధంగా ఇక దాటలేకుండా బిడ్డని చేతిలో పట్టుకొని తండ్రిని గురించి ఆలోచిస్తూ ఇటు కావ్య గురించి ఆలోచిస్తూ రాజ్ చాలా సతమతమవుతూ ఉంటాడు. ఇక వెంటనే అప్పుడు ఇక స్వప్న అంటుంది, ఏంటి మీరు కన్న కూతురు అనుకొని మా చెల్లికి బాగానే ఐస్ చేసి చేతిలో డైవర్స్ పేపర్లు పెట్టారే అనుకున్నా. ఒసే పిచ్చిదానా, ఇప్పుడు తెలిసిందా ఈ కుటుంబం గురించి నువ్వు ఎంత త్యాగం చేసినా నీ త్యాగానికి చివరాఖరికి వీళ్ళు వేసే పట్టం ఏంటో తెలుసా? విడాకులు పత్రాలు. అది చేతిలో పెట్టుకొని ఏడ్చుకుంటూ పుట్టింటికి వెళ్ళు. ఓకో ఇది కూడా నీకు న్యాయం అనిపిస్తే పుట్టింటికి వెళ్ళి కూడా మెట్టింటి పరువు కాపాడుకుంటూ నేనే డైవర్స్ ఇస్తున్నాను, నా గౌరవం నా భర్త గౌరవం తగ్గకూడదని చాటు వేంపు వేసుకుంటూ వెళ్ళవే అని చెప్పి రగిలిపోతూ స్వప్న, కావ్య నువ్వు నా జీవితంలో ఎన్నో విషయాల్లో ఎన్నో రకాల సహాయాలు చేసావు. అంతెందుకు, ఈ ఇంట్లో నేను కోడలుగా కాలు పెట్టడానికి ముఖ్య కారణం నువ్వే. నా విషయంలో ఎన్నో రకాలుగా నా వెనక ఉండి ముందు ఉండి నా జీవితం సరిదిద్దావు. అలాంటి నీ జీవితాన్ని వీళ్ళు శూన్యం చేస్తుంటే చూస్తూ ఆగలేకపోతున్నా. అందుకే ఈరోజు ఎవరు కాదన్నా అవునన్నా ఈరోజు నేను మాట్లాడాల్సిన మాటలు మాట్లాడాల్సిందే అని చెప్పి ఎదురు వెళ్ళి నుంచుంటుంది స్వప్న అపర్ణకు ఎదురుగా. చూడండి, మీరు ఈరోజు ఈ ఇంటికి నాకు సంబంధం లేదు, నేను వేరే ఇంటి పేరు అమ్మాయినని మీరు పక్కన తోసేస్తారేమో. ముందుగానే చెప్తున్నా, నాకు ఇంటి పేరులతో సంబంధం లేదు. మా కావ్యకి అన్యాయం జరుగుతుంది కాబట్టి దాని అక్కగా నేను అడగాల్సిన అర్హత ఉంది కాబట్టి అడుగుతున్నాను. మా అక్కకి మా చెల్లికి డైవర్స్ ఇవ్వడానికి మా చెల్లిలో ఏ లోపం ఉందని, ఏదైనా లోపం ఉంటేనే డైవర్స్ ఇస్తారు, చూపించండి. ఫస్ట్ మా చెల్లికి అన్యాయం జరిగింది కాబట్టే అడుగుతున్నాను. ఈరోజు నాకు సమాధానం చెప్పాలి. కన్న కూతురికి మీరు డైవర్స్ ఇప్పించగలరేమో, కానీ కూతురైతే కాదు కదా. ఇన్ని రోజులు మా చెల్లెల్ని కోడలుగా ఎక్స్పెక్ట్ చేయను, నా కొడుకు జీవితంలో నువ్వు లేవు అని దానిని నొప్పిస్తూ దానితో చాకరీ చేయిస్తూ నలుగురిలో నన్ను దాన్ని ఏ రోజు ఒక మనిషిగా గుర్తించని మీరు ఈరోజు మీ కొడుకు దగ్గరకు వచ్చేసరికి కొడుకు కాపురం నిలబెట్టడం కోసం, కొడుకు ఇష్టపడే దానిని కోడల్ని చేసుకోవడం కోసం ఇక పూర్తిగా ఇక దిగజారిపోయి డైవర్స్ పేపర్లు మా చెల్లి చేతిలో పెట్టారు. అంతే కదా, దానికెందుకు అడ్డు మూత వేసుకొని తల్లిగా నేను చెప్తున్నాను, ఇక కూతురైనా ఇలాగే చేసేదానని ఎందుకు దాగుడు మూతలాడుతున్నారు? ఈ విషయం మా చెల్లి దాచిపెడుతుందేమో, నేను దాచిపెట్టను. రాజ్ చేసిన తప్పుకి రాజ్ శిక్ష అనుభవించాలి తప్పించి మా చెల్లెలు ఎందుకు అనుభవించాలి? రాజ్కి పెళ్ళయిందని తెలుసు, రాజ్కి భార్య ఉందని తెలుసు, అయినా కూడా పక్కన పెట్టేసి వేరొక అమ్మాయితో కాపురం చేసి ఒక బిడ్డకి తండ్రి అయిన రాజ్ ఉత్తముడు ఇంట్లో దర్జాగా కాలు మీద కాలేసుకొని వేరొక అమ్మాయితో హ్యాపీగా జీవితం గడపాలి. నా చెల్లెలేమో పెళ్లి చేసుకొని ఇంట్లో గొడ్డు చాకరీ చేసి అందరికీ అన్ని సేవలు చేసి ఈరోజు నా చెల్లెలు బయట ఉండాలి. ఏం మాట్లాడుతున్నారు మీరు? సమన్యాయం చేస్తున్నామని చెప్పడం వరకే, చేసేదేమీ లేదు. నా చెల్లెలికి అన్యాయం జరుగుతుంది. ఇంటికి పెద్దవాళ్ళైనా అమ్మమ్మ తాతయ్య మీరు ఏం న్యాయం చెప్తారు? నా చెల్లెల విషయంలో డైవర్స్ కాగితాలు తీసుకొచ్చి మా చెల్లెల చేతిలో పెట్టారు. తన జీవితం ఏంటి చెప్పు రాజ్, చెప్పు అని చెప్పి గట్టిగా నిలదీస్తుంది అపర్ణాదేవిని అలాగే రాజ్ని. ఇక స్వప్న అడిగిన మాటలకి సమాధానాలు ఎవ్వరి దగ్గర ఉండవు. అందరూ అలానే బిత్తర చూపులు చూస్తుంటే ఇక వెంటనే రాహుల్ వచ్చి, స్వప్న ఎప్పుడు కూడా ఏదో మాట్లాడుతూ అందరినీ ఏదో ఎదిరిస్తుంటే ఊరుకున్నాను, ఈరోజేంటి మా అత్తనే ఎదిరిస్తున్నావు? అది వాళ్ళ ఫ్యామిలీ మ్యాటర్, నీ చెల్లెలు నీకెక్కువేమో కానీ ఇంట్లో నిలదీసే హక్కు లేదు. వాళ్ళకి వాళ్ళకి ఇష్టమైనప్పుడు మధ్యలో నువ్వెందుకు, నువ్విట్రా అనగానే నువ్వు సైలెంట్గా ఉండు, ఇది మా అక్క చెల్లెల జీవితం విషయం. ప్రేమించి మోసం చేసి ఏకంగా కాపురం కూడా చేసేసి పెళ్లి కాకముందు వెళ్ళిపోయిన వాడివి, ఇప్పుడు మాట్లాడద్దు. నేను చాలా సీరియస్గా మ్యాటర్ మాట్లాడుతున్నప్పుడు మధ్యలో కలగ చేసుకోవద్దు, ఎవరు మానాన వాళ్ళు ఉంటే బాగుంటుంది అని చెప్పి స్వప్న గట్టిగానే అడుగుతుంది. ఇక అప్పుడు సుభాష్ వెంటనే వచ్చి, అమ్మ స్వప్న ఆవేశపడద్దు, నువ్వు పడిన ఆవేదనలో అర్థం ఉంది, నువ్వు చెప్పిన ప్రతి ఒక్క మాట కరెక్ట్గానే మాట్లాడుతున్నావు. నిజంగా కావ్య ఈ ఇంటికి సేవలు చేసింది, కోడలుగా సహనంగా ఓర్పుగా ఇంటి గౌరవంకి కాపాడుతూనే ఉంది. అలాంటి కావ్య విషయంలో అపర్ణ తీసుకున్న నిర్ణయం కరెక్ట్ కాదు, అది ఎవ్వరము సమర్థించం కూడా.
అపర్ణ, నువ్వు కాదన్నా అవును అనుకున్నా రాజ్ చేసింది తప్పు ఒప్పు పక్కన పెడితే కావ్య ఈ విషయంలో ఏ తప్పు చేయలేదు. కావ్య ఎందుకు శిక్ష పడాలి? కావ్యకి ఎందుకు డైవర్స్ ఇవ్వాలి? కావ్య ఈ ఇంటి కోడలు, ఈ ఇంటి కోడలుగానే ఉండిపోతుంది. తప్పెంత న్యాయం ఎంత అనడానికి ఇంకా మన దగ్గర టైం ఉంది. ఈ లోపల నువ్వు డైవర్స్ పేపర్లు తీసుకొచ్చి కావ్య చేతిలో పెట్టడం కరెక్ట్ కాదు అని చెప్పి అంటాడు సుభాష్ అయితే. ఇక అపర్ణ అయితే, ఏంటండి ఏం మాట్లాడుతున్నారు మీరు? నా కొడుకు జీవితంలో ఒక తుఫానులాగా జరిగిన పెళ్ళి కావ్య విషయంలో నేను ఎప్పటి నుంచో ఒకటే మీదే మొక్క మాట మీదే ఉన్నాను. నా కొడుకు తగ్గ కోడలు రాలేదని నేను ఎంతకాలమో బాధపడ్డాను. కానీ నేనేమీ చేయలేదే, నేను కావాలని కావ్యని తూసిపుచ్చలేదే. వాడికే ఇష్టం లేదు, కలిసి కాపురం చేయలేనని వేరొక అమ్మాయితో బిడ్డని కని తీసుకుని వచ్చాడు. కన్న కొడుకుని కావ్య గురించి వదులుకోలేను కదా, ఈ ఇంటి గౌరవం గురించి ఆలోచించి వాడి జీవితం నాశనం చేయలేను కదా. అది మీ ముద్దుల కొడుకుకి అడగండి. వాడు ఆ అమ్మాయిని ప్రేమించి ఇక ప్రెగ్నెంట్ చేసి ఒక బిడ్డని తల్లిని చేసి ఇంటికి తీసుకుని వచ్చాడు. మరి ఆ అమ్మాయి జీవితం గురించి కూడా ఆలోచించండి. మూడు ముళ్ళు పడిన కావ్య విషయంలోనే ఎంత బాధపడుతున్నప్పుడు మరి ఆ అమ్మాయి కూడా మన కొడుకుతో కాపురం చేసిన అమ్మాయే. మరి ఆ అమ్మాయికి ఏ రకమైన న్యాయం చేస్తారు? అది కూడా ఒక బిడ్డకి తల్లి అయింది. మరి ఆ అమ్మాయి మెడలో మంగళసూత్రాలు లేకుండా ఆ బిడ్డని చూసుకొని జీవితాంతం బ్రతకగలదా? అది కూడా ఆలోచించాలి కదా అని చెప్పి అంటుంది అపర్ణ. ఇక కావ్య వెంటనే నిజం చెప్పలేను అలా అని చెప్పి ఆయన మాటకి ఎదురివ్వలేను. ఆయన మనసులో ఏముందో ఎవరికి తెలుసు? అత్తయ్య చెప్పినట్టే ఇప్పటి వరకు ఆయన నాతో కాపురం చేయలేదు. ఆ ఇంట్లో ఆ గదిలో ఇద్దరం కూడా ఒక ఫ్రెండ్లీగా ఉండడం తప్పించి ఏ రోజు కూడా అపరిచితుల్లా ఉండడం తప్పించి ఒకరి మీద ఒకరికి ప్రేమ ఉన్నట్టుగాని ప్రేమలో ఉన్నట్టుగాని ఏ రోజు లేము. ఈరోజు మామయ్య గారి విషయంలో ఇక ఆ బిడ్డని అడ్డం పెట్టుకొని తండ్రి కోసం తల్లి కోసం ఆయన జీవితాంతం కూడా ఆ బిడ్డకి తండ్రిగా ఉండిపోతానని డిసైడ్ అయిన ఆయన నా గురించి నా జీవితం గురించి ఆలోచించట్లేదు. అలా అని చెప్పి ఈ ఇంటి గురించి నేను ఈ రోజు నాకు డైవర్స్ ఇస్తారన్నారని వీళ్ళ పరువుని మర్యాదని మంట కలపడం నేను చెయ్యలేను. నా తోవలో నేనే వెళ్ళిపోవడమే కరెక్టు అని చెప్పి కావ్య వెంటనే ఇక బెడ్రూమ్లోకి వెళ్తుంది. అందరూ ఆశ్చర్యపోతూ ఉంటారు, బెడ్రూమ్లోకి ఎందుకు వెళ్ళిందబ్బా అని చెప్పి అనుకునే లోపలే బట్టలన్నీ సర్దుకొని బోరుమని ఏడుస్తూ ఇక మెట్లు దిగి కిందికి వస్తూ ఉంటుంది. ఇక అప్పుడు వెంటనే కూడా రుద్రాణి అయితే, ఏంటి నేను చెప్పినట్టుగానే జరిగింది కదా, నేను నీకు ఛాలెంజ్ చేశాను, ఖచ్చితంగా నువ్వు ఓడిపోతావని, నువ్వు ఖచ్చితంగా నీ పుట్టింటికి పంపించాలని నేను వేసిన ప్లాన్లో నువ్వు ఓడిపోయావు. ఇక హ్యాపీగా ఇంటికి వెళ్ళిపోయి ఏదో మట్టి పిసుకున్నోడుకో లేదంటే నీ గంతకు తగ్గ బొంతకో చూసి పెళ్లి చేసుకో. ఏదో ఒకరోజు నీతో పాటు మీ అక్క కూడా మట్టి పిసుక్కోవడానికే వస్తుంది, ఖబర్దార్ అని చెప్పి రుద్రాణి అంటూ ఉంటుంది. ఈ లోపల రాజ్ వెంటనే కూడా కావ్య దగ్గరికి వస్తాడు. కళావతి అని చెప్పి పిలుస్తాడు. కావ్య అయినా పలకదు. చాలా ఏడుస్తూ గొంతులో నుంచి ప్రేమగా మాట్లాడే విధానం ఈయనకి ఎప్పుడూ లేదు. ఇప్పుడు కూడా ఏ విషయంలో నేను అందరి ముందు నిజం బయట పెట్టేస్తానేమోనని అంత ఇదిగా టెన్షన్ పడుతున్నారు అని చెప్పి కావ్య ఇక ఆయన మాట లెక్క చేయకుండా కిందకి వస్తుంటే, ఆగు కళావతి ఆగు, నిన్నే చెప్పేది, నా మాట విని ఒక్క నిమిషం ఆగు అని చెప్పి అనగానే కావ్య మాట వినదు. ఇక వెంటనే కూడా కిందికి వెళ్తాడు. ఏంటి పుట్టింటికి వెళ్ళిపోదాం అనుకుంటున్నావా? నేను నీకు ఎన్నోసార్లు చెప్పాను, ఈ ఇంట్లో ఏ రోజైనా నువ్వు నేను మాట్లాడుకున్నా మాట్లాడకపోయినా నా జీవితంలో నువ్వు అంటూ నా జీవితంలో, నేనంటూ నీ జీవితంలో ఇద్దరమేనని. అందుకే కదా ఎంత ఓర్పుగా నేర్పుగా నీతోనే నేను ఉండేది ఈ ఇంట్లో. డైవర్స్ ఇవ్వాలనుకుంటే నీకు పెళ్ళైన మూడు రోజులకే ఇచ్చేవాడిని, ఇప్పటి వరకు ఇవ్వలేదు అంటే ప్రేమ ఉందనే కదా. అమ్మ చెప్పిందనో ఇక అత్తగారు చెప్పారనో నీతో నేను కాపురం చేయను, నా మనసుకు నచ్చినప్పుడే చేస్తాను. కాపురం చేస్తేనే భార్యాభర్తలు అనుకుంటే నూటికో కోటికో చాలామంది ఇలాంటి వ్యక్తులు ఉంటారు. అలాంటప్పుడు విడిపోయి వెళ్ళిపోతున్నారా? అదేమీ కాదు కదా. నువ్వు నా మాట విని ఒక్క నిమిషం ఉంటావని అనుకుంటున్నా అని చెప్పాను. కానీ ఇక వెంటనే కావ్య కళ్ళమ్మట నీళ్ళతో, ఏంటి చెప్పండి, ఇంకేం చెప్తారు, ఏం చెప్పాలనుకుంటున్నారు? మీరు అనుకున్నట్టు నేను ఎలాంటి విషయాలు చెప్పదలుచుకోలేదు. నా జీవితంలో మీరు నాకు ప్రేమని పంచారనుకునే ఉన్నాను. కానీ ఈరోజు నలుగురిలో నా భర్త నా భర్త కాదు వేరొకరి భర్త అని చెప్పి ఇక అంటూ చివరాఖరికి నన్నే దూరం చేస్తుంటే ఏం చెయ్యాలి? ఏడుపే నా జీవితంలో రాశారని సరిపెట్టుకుంటున్నాను అని చెప్పి కావ్య అనగానే రాజు వెంటనే చాలా బాధపడతాడు. ఇక వెంటనే సీరియస్గా వచ్చి అక్కడ ఉన్న చిత్రని గూబ మీద ఒక్కటిస్తాడు. దెబ్బకి కింద పడిపోతుంది. అందరూ దెబ్బకి షాక్ అయిపోతారు. ఏయ్, ఏం చేస్తున్నావే నువ్వు? డబ్బు కోసం వచ్చిన దానివి డబ్బు ఆశ చూపిస్తే డబ్బు తీసుకొని వెళ్ళిపోతారు. కానీ నువ్వు డబ్బుకు లొంగలేదు అంటే ఇంకా ఏదో ఆశించే ఉన్నావని అర్థం. ఏంటే, నేను నీకు బిడ్డను కనిచ్చానా? ఈ బిడ్డకి తల్లివి నువ్వా? ఏది నీ మొహం చూపించు. నీ మొహం మీద ఉమ్ము ఉయ్యాలనుంది, కానీ ఆడదానివని క్షమిస్తున్నాను. అసలు నువ్వు ఆడదానివేనా? నువ్వు మాట్లాడాల్సిన మాటలేనా? అసలు నువ్వెవరివే? నువ్వు మాయనా? నీ పేరు చిత్ర. చిత్ర కాబట్టి చిత్ర విచిత్రాలుగా ఇంట్లోకి చేరావు. కానీ నేనెందుకు ఆగాను? నా విషయం వైపు, డాడీ విషయం వైపు లొంగి నిన్ను నేను ఇంట్లో తెచ్చి పెట్టుకున్నాను. ఏదో ఒకరోజు నువ్వే వెళ్ళిపోతావని ఆశించాను. కానీ నువ్వు నేను నా భార్యని ఇంట్లో నుంచి పంపించే వరకు తీసుకొని వస్తారా? ఈ విషయంలో నేను నా భార్యని వదులుకోలేను. నా తండ్రి అంటే నాకు ఎంత గౌరవమో ఎంత ప్రేమో అంతకంటే ఎక్కువే కళావతి అంటే నాకు ప్రేమ.
నేను తప్పు చేశానా అయినా కూడా నా పక్కనే నుంచున్న నా భార్య ఈరోజు డైవర్స్ పేపర్లు పట్టుకొని వెళ్ళిపోవాలా? అది కూడా రోడ్డు మీద తిరిగే చిల్లర దానివి నువ్వు ఇంట్లోకి వస్తే మర్యాదగా నీ వెనక ఎవరున్నారు, ఎంత నాటకం ఎందుకు ఆడుతున్నావో చెప్తావా? లేదంటే పోలీసులు తీసుకొచ్చి జీవితాంతం కటకటాల వెనకాల పెట్టాలా చెప్పు అని చెప్పి అనగానే దెబ్బకి బెదిరిపోతూ, మీరేంటి ఏదో మాట్లాడుతున్నారు, నేను కూడా నా దగ్గర కూడా సాక్ష్యాలున్నాయి అనగానే, ఏవే సాక్ష్యాలు, ఏమున్నాయి, ఎవరి గురించి ఉన్నాయి, తీ తీయి సాక్ష్యాలు అందరి ముందు చూపించు, భయపడతాననుకుంటున్నావా మమ్మీ? ఇదెవరో తెలుసా? ఇది మాయ కాదు, అసలు మాయ ఇది కానే కాదు. మాయని ఏదో చేసి తన స్థానంలో వచ్చింది. వచ్చిన రోజే దీని మాయతత్వం అంతా బయట పెట్టాలనుకున్నాను. కానీ ఇది ఇంకా ఏం చేయబోతుందా, దీని వెనక ఎవరున్నారో తెలుసుకుందామని సైలెంట్గా ఉన్నాను. అసలు మాయని కిడ్నాప్ చేయించి ఇది ఇంట్లోకి దాపరించింది. దీని వెనకాల ఎవరున్నారో తెలుసా అని చెప్పి, అత్తా నీ సీన్ మొత్తం కూడా ఈరోజు ఓపెన్ అయిపోయింది, నువ్వు మాస్క్ తీయడం చాలా బెటర్ అని చెప్పి రుద్రాన్ని చెంప పగల కొడతాడు. దెబ్బకు రుద్రానికి దిమ్మిరాలు కనబడతాయి. రాజ్, ఏంటి పెద్ద ఉత్తముళ్లాగా మాట్లాడుతున్నావు? మాయతో అయినా చిత్రతో అయినా సంసారం చేసి బిడ్డను కన్నానని అందరి ముందు అబద్ధం చెప్తున్నావు. నిజానికి తప్పు చేసింది ఎవరో చెప్పాలా అని చెప్పనగానే, చెప్పాలా కాదు చెప్తాను, ఈ విషయంలో అన్ని విధాలా అన్ని సంగతులు కూడా మమ్మీకి ఈరోజు చెప్తాను మాయా అని చెప్పి పిలుస్తాడు. ఇక వెంటనే మాయ బిడ్డ తల్లి వస్తుంది. వెంటనే అందరూ ఆశ్చర్యపోతారు. ఏంటి మీరు ఎక్కడో కిడ్నాప్ చేసిన అమ్మాయి ఎక్కడికి ఎలా వచ్చిందానా? నేను తెలుసుకున్నాను. నువ్వు ఎప్పుడైతే చిత్రతో నీ చిత్ర విచిత్రాల వెన్న వేషాలు వేస్తున్నావో అన్నీ విన్నాను. ఈ రాహుల్ గారిని ఫాలో చేశాను. వీడు ఈ మాయ దగ్గరికి వెళ్ళి మాయకి చిత్రహింస పెడుతూ గోడకు కట్టేసి నిద్రహారాలు మానిపించి తనకి నోట్లో గుడ్డలు కుక్కి నిజాన్ని బయటకు రాకుండా చేస్తున్నారు. నేను వెళ్ళి సేవ్ చేశాను. మనకు జరిగిన అన్యాయమే వేరే వాళ్ళకి జరగకూడదని తత్వం నాది. తనకి ఒకటే మాట చెప్పాను, నీ విషయంలో నిజంగా నా తండ్రి తప్పు చేస్తే ఇప్పటికిప్పుడే నా ఇంటికి తీసుకెళ్ళి నా మా అమ్మ మా మమ్మీ స్థానంలోనే నిన్ను కూర్చోపెడతాను, నిజమా అబద్ధమా అని చెప్పి నిలదీశాను. కానీ తను ఒకటే మాట చెప్పింది, నిజానికి నీ తండ్రి సుభాష్ సార్ అంటే నాకు దైవంతో సమానం. నేను నిజానికి అలాంటి దాన్ని కాదు. నా వెనకాల గోతులు తవ్వి నా తల్లిదండ్రుల్ని కిడ్నాప్ చేసి నీ తల్లిదండ్రుల్ని చంపేస్తాను, నువ్వు మేము చెప్పినట్టు వినాలని ఇగో ఈ రుద్రాణి గారు నాతో వైజాగ్కి వచ్చి నన్ను బెదిరించారు. నా తల్లిదండ్రుల్ని ఇంకా ఆమె గుప్పెట్లోనే ఉంచుకున్నారు. నేను ఈ నిజానికి సుభాష్ సార్కి కూతురు లాంటి దాన్ని. అలాంటి ఆయనని బెదిరించినందుకు సిగ్గుతో చచ్చిపోవాలనిపిస్తుంది. ఆయన నాకు ఎప్పుడు కూడా ఒక బిడ్డలాగే చూసుకున్నారు. సమయానికి శాలరీలు ఇచ్చారు, అవసరానికి డబ్బు ఇచ్చేవాళ్ళు. ఆయన లాంటి మహానుభావుడి మీద నిందలు వేశాను అంటే ఈ రోజుకి ఇదిగో ఈ రకంగా ఏ మారుమూలో ఉండాల్సిన దాన్ని ఇప్పుడు బయటకు వచ్చాను. నిజంగా దేవుడు సాక్షిగా చెప్తున్నాను, నాకు ఆ బిడ్డకి సంబంధం ఉంది. ఎందుకంటే నాకు ఆల్రెడీ పెళ్ళయింది, నా భర్త చనిపోయాడు. చనిపోయిన చనిపోయిన తండ్రి గురించి ఎవరికి తెలీదు. ఆ బిడ్డని నేను జీవితాంతం ఎలా పెంచాలని జాబ్ చేసుకుంటూ ఒకవైపు తల్లిదండ్రుల దగ్గర ఉంటూ తలదాచుకున్న ఉన్నదాన్ని బయటకు లాగి నా తల్లిదండ్రుల్ని కిడ్నాప్ చేసి నా బిడ్డతో ఈ గేమ్ అంతా ఆడించారు. వీళ్ళు ఆడినట్టు ఆడాను, పాడినట్టు పాడాను, కానీ చివరాఖరికి నన్ను చంపే ప్రయత్నం చేశారు. వీళ్ళని విడిచిపెట్టకూడదు, వీళ్ళని పోలీస్ స్టేషన్లో పెట్టించాలి, నన్ను క్షమించండి అని చెప్పి రెండు కాళ్ళు పట్టుకుంటుంది సుభాష్ని. ఇక ఆ ఇంట్లో అందరూ కూడా దెబ్బకి ఆశ్చర్యపోతారు. రుద్రాణి మోహన్లో కొంచెం కూడా ఇక నెత్తురు చుక్కుండదు, మాడిపోతుంది. వెంటనే ఇక ఏం చెయ్యాలో తెలియక అది అది వదినా అని చెప్పి అనే లోపలే ఇక పడిపోతాయి దెబ్బలు. రెండు చెంపలు కూడా ఫెల్ ఫెల్ మని ఒకవైపు ధాన్యలక్ష్మి, మరొక వైపు ఇక అపర్ణ, ఇద్దరు కూడా ఏంటి ఇంట్లో నువ్వు ఎవరో అనాథకు పుట్టిన దానివైనా ఇంట్లో సొంత ఆడపడుచు కంటే ఎక్కువగా చూసిన నిన్ను నువ్వు ఇంటి కుటుంబం గురించి, అది కూడా దేవుళ్ళంటి నా భర్త గురించి ఇంత నీచంగా ఆలోచించి ఇంత ప్రయత్నం చేశావంటే నువ్వు నిజంగా ఎంతటికైనా తెగిస్తావే, ఎంతటికైనా తెగించగలవు అని చెప్పి అనగానే, నాన్న అమ్మ ఏదో తప్పు చేశాను, ఏదో తప్పు చేయడం కాదు, నువ్వు జీవితాంతం కటకటాలు వెనకాల వెళ్ళిపోయేలాంటి తప్పు చేశావు. నిజంగా మేము ఎందుకు నిన్ను పెంచుకున్నామా అని ఇప్పుడు బాధపడుతున్నాను. నిజంగా వీధిని పోయిన కుక్కను తెచ్చుకొని పెంచుకున్నా మన దగ్గరకు వస్తే కండ పీకుతుంది. కానీ నువ్వు పాలు పోసిన పాములాగా ఇంట్లో పిన్నింటి వాసాలు లెక్కపెట్టి నా కొడుకుని చివరాఖరికి చచ్చిపోయేలాగా చేశావు. వాడు గనక ఆ రోజు నువ్వు పెట్టిన టార్చర్కి వాడు చనిపోయి ఉంటే ఈరోజు ఈ ఇల్లు ఇలా ఉండేదా? ఎప్పుడో ముక్కలైపోయేది, ఎప్పుడో అందరి ప్రాణాలు గంగలో కలిసిపోయేవి. ఇంటికి పెద్ద కొడుకని వాడిని అల్లారు ముద్దుగా పెంచిన నా సుభాష్ మీదే ఇంత చండాలమైన కుట్ర పన్నిన నువ్వు నా ఇంట్లో ఉండడానికి వీల్లేదు, నువ్వు జీవితాంతం కటకటాల పాలే ఉండాలి అని చెప్పి ఇక రుద్రాణిని ఇందిరాదేవి, అపర్ణ హోల్ హోల్ మొత్తం కుటుంబం మొత్తం కూడా వెలవేసేస్తుంది. ఇక్కడి నుంచి నీ మర్యాదగా బయటికి వెళ్ళిపోతే సరాసరి, లేదంటే మెడబెట్టి గెంటాల్సి వస్తుంది అని చెప్పి ఇక రాజు అయితే రుద్రానికి పంపించేస్తాడు.
ఇక చిత్రకైతే ఆల్రెడీ ఇక ఇంట్లో నుంచి గెట్అవుట్ అన్న మాట కూడా అవసరం లేదు. మర్యాదగా ఇంట్లో నుంచి వెళ్తావా లేదంటే తన్ని తగలేయాలా అని చెప్పి స్వప్న ఒకవైపు, కావ్య ఒకవైపు కబడ్డీ ఆడేస్తారు. మొత్తానికైతే ఇక రాజ్ కావ్య ఇద్దరికీ కూడా అపర్ణ మంచిగా వాళ్ళిద్దరూ కలిసి ఉండాలని ఇద్దరి చేతుల్లో చేయి పెట్టి జీవితాంతం మీ ఇద్దరు పిల్ల పాపలతో సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను అని చెప్పి అపర్ణ మనసులో మాట బయట పెడుతుంది friends. Okay friends, bye, take care, thank you for watching.